అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు వీడియో అయితే చిన్న తిరుపతి అండి. అంటే మేము శ్రీశైలం వెళ్ళాం అన్నాం కదా సమ్మర్లోని. ఆ సమ్మర్ వీడియోస్ కూడా, శ్రీశైలం వెళ్ళిన వీడియోస్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, చూడండి ఆ వీడియోస్ అనేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఈ చుట్టుపక్కలంతా ఎలా ఉంది మనకి చూసుకోవడానికి గుర్తుగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని వీడియో అనేది నేను తీసామన్నమాట. అంటే మా నాన్నగారు ఫోన్ ఇచ్చాను, మీరే తీయండి అని చెప్పేసి అని మా నాన్నగారు ఈ వీడియో అంతా తీశారండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కళ్యాణ మండపాలండి. అంటే కళ్యాణం జరుగుతున్నాయి అక్కడ. ఏకాదశి అవడంతో ఇంకా ఎక్కువగా పెళ్ళిళ్ళు అయ్యాయి, మొత్తం అన్నీ నిండిపోయాయండి అక్కడ అంతానా. నేను ఆ వీడియోస్ అయితే తీయలేదండి, ఎందుకంటే కొంతమంది ఇబ్బంది పడతారు కదా వీడియోస్ తీస్తా అని చెప్పేసి అని వాళ్ళందరూ మేము తీయలేదు. ఓన్లీ మేము నడుస్తున్నప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది ఆ వీడియోస్ మాత్రమే తీసామన్నమాట. ఎందుకంటే ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం నాకైతే ఇష్టం లేదు. చుట్టూ షాపింగ్ అయితే ఇలా ఉంది. చాలా షాపింగ్ చేసామండి, కానీ ఆ షాపింగ్ వీడియోస్ కూడా నేను చేయడం వీలు కాలేదన్నమాట. ఇదిగోండి మేము అందరం ఆ దర్శనం చేసుకొని ఇంకా వచ్చేస్తూ ఉన్నాం. మా నాన్నగారు వీడియో తీస్తున్నారు. ఇంకా మనకి ఎప్పటికైనా సరే నేను యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, యూట్యూబ్లోనే అప్లోడ్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు కదా. మళ్ళీ ఎప్పుడో వెళ్తాము. మేము ఏంటంటే చిన్న తిరుపతి వెళ్ళేది చాలా సంవత్సరాల తర్వాత నేను వెళ్ళానండి. ఈ వీడియోలో కూడా నేను ఉన్నాను. అదిగోండి బ్లూ శారీ వేసి కట్టుకున్నాను కదా, తనే నేను. ఇదిగోండి మా అమ్మాయిలు కూడా ఇలా ఫోటోలు తీస్తున్నాము. ఇక్కడ ఫోటోలు తీసి, ఎందుకంటే ఆ ఫొటోస్ కూడా గుర్తుగా ఉంటాయని చెప్పేసి మేము అలా గుర్తుంచుకున్నాం అనమాట. ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. చాలా అంటే బేగా దర్శనం అయిపోవడం వల్ల, అంటే ఉదయం బేగా వెళ్ళామండి. బేగా వెళ్ళడం వల్ల దర్శనం కూడా మాకు వేగంగా అయిపోయింది. ఇంకా గబగబా ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా వేరే ఊర్లు చూడాలి కదా, అన్నవరం వెళ్ళాలి, ఇంకా సింహాచలం వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి. సింహాచలం వెళ్ళి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మాకేంటంటే ఎంత బేగ ఇంటికి వెళ్ళిపోతామా అని అనిపించింది. అంత అంటే 4 డేస్ ప్రయాణం కదండి, చాలా కాలు కూడా చాలా నొప్పులు అయిపోయాయి. నాకైతే మాత్రం కాలు చాలా నొప్పులు అయిపోయాయండి ఇవన్నీ తిరిగేటప్పటికి. ఇంటికి వచ్చి ఇంకెంత బేగ ఇంటికి వెళ్ళిపోతున్నా అన్నట్టుగా చూశాను నేను. అంటే దేవుడు దండం పెట్టుకుంటాడు మీకు ఓపిక లేదా అంటే, నిజంగా చెప్తున్నానండి, నాకైతే చాలా ఇష్టం ఇవన్నీ చూడడం. కాకపోతే నాకు అలాగ అనిపించేది, ఇవన్నీ నడుస్తుంటే మెట్లు ఎక్కితే మరీ చాలా ఎక్కువ ఇబ్బందిగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడైతే బయటకు వచ్చేసాము. ఆ కళ్యాణాలు జరిగిన దగ్గర నుంచి బయటకు వస్తాము. కానీ మా నాన్నగారు కూడా వీడియో తీసుకున్నారు కదా. పైన ఇగో ఇలా ఉంది మొత్తం అక్కడ అంతా చుట్టుపక్కల అంతానా ఈ చూస్తున్నారు కదా. మీ అందరికీ కనుక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా వీడియోస్ అనేది వెళ్తాయి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.